ఇచ్చిన మాట తప్పకుండా చేస్తూనే వస్తున్నారు లాస్ట్ ప్రభుత్వంలో అయితే ఫాలోవర్ ఆఫీసర్ ఏదో చిన్న చిన్న డెవలప్మెంట్ పథకాలు పథకాలు అన్నారు కానీ మనం కూడా పక్క రాష్ట్రాలతో పోటీ పడుతున్నాం ముందు ముందు ఇంకా చాలా ఏపీ కూడా కొంచెం తెలంగాణలో డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంది కంపెనీలు తీసుకురావడానికి నారా లోకేష్ గారు గుర్తి చేస్తారు అది జీరో జీరో అంటే తర్వాత మళ్ళీ ఇప్పుడు గూగుల్ డేటా సెంటర్ ఇవన్నీ వస్తున్నాయి కదా వైజాగ్ ఇంకా డెవలప్ అవుతుంది ఐటీ ఐటీ హబ్ గా ఫుల్ డెవలప్ అవుతుంది గ్యారంటీ మొత్తం డెవలప్ అవుతుంది అంటే వన్ ఇయర్ లోనే మనం గ్రోత్ చూస్తున్నాం తర్వాత ఇప్పుడు భోగాపురం ఎయిర్పోర్ట్ గాని అంటే ఇవన్నీ వేగవంతంగా అవుతున్నాయి ప్రతి పని కూడా ఆగకుండా ఎక్కడ కూడా ఇంకా స్టాప్ లేదు మొత్తం అంతా మనం వేరియేషన్ తెలుస్తుంది అప్పటికి ఇప్పటికీ చాలా వేరియేషన్ ఉంది డెఫినెట్ గా గ్రో అవుతుంది ఆంధ్ర మళ్ళా మంచిగా ఎదుగుతుంది ప్రజల కోసం ఏ నాయకుడైనా ప్రజల కోసం చూడాలండి ఎప్పుడైనా ప్రజల కోసం ఆలోచించాలి ప్రజలు డెవలప్ అవుతారు ఇప్పుడు కంపెనీస్ వచ్చాయంటే మనం కదా మనకి జాబ్స్ వస్తాయి తర్వాత గ్రో ఉంటుంది జీడిపి పెరుగుతుంది ఇవన్నీ రోడ్స్ బాగుంటాయి వచ్చిన తర్వాత రోడ్స్ కూడా చాలా బాగున్నాయి విశాఖపట్నం కూడా మెట్రో కూడా శాంక్షన్ అయింది అట్లా ఉండబోతుంది చాలా ఆనంద హర్షం వ్యక్తం చేయొచ్చు వస్తున్నారు డెఫినెట్ గా గా ప్రతిది ప్రతి టు పిన్ డెవలప్ అవుతుంది మించిన మాట తప్పకుండా చేస్తూనే వస్తున్నారు వైజాగ్ ఇప్పుడు హైటీ హబ్ కింద మొత్తం మారిపోతుంది ఇంకా మరో అంటే హైదరాబాద్ ముందంతా ఉండేది కదా ఇప్పుడు వైజాగ్ హైటీ హబ్ కింద మారుతుంది వైజాగ్ మొత్తం రూపురేఖలు అని మారిపోతాయి నాకు తెలిసి అదైతే మాకు మా బాబు గారు గా మారుతుంది అయితే కంపెనీ పోల్చుకుంటే ఈ ప్రభుత్వం చాలా బాగుందండి అన్ని విధాల్లోని ఐటీ కంపెనీలు తీసిరాడంలోని స్టూడెంట్లకి జాబ్ విషయం అన్ని విషయంలోనైతే కోరుకున్న ప్రభుత్వం బాగానే చేస్తుంది ఇప్పుడు ముఖ్యంగా చూసినట్లయితే విశాఖపట్నం కి మెట్రో కూడా శాంక్షన్ అయింది తర్వాత గూగుల్ కంపెనీ వస్తుంది తర్వాత ఇవన్నీ చూస్తుంటే ప్రభుత్వం ముందుగా అన్ని సక్సెస్ చూసుకోవడానికి వెళ్తుంది కాబట్టి అన్ని అన్ని విధాలుగా పోల్చుకుంటే ఆ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ కంపెనీలు తీసుకురావడానికి నారా లోకేష్ గారు చూసి చేస్తున్నారు మంచిగానే ఉందండి ప్రభుత్వం అయితే అమరావతి చూసినట్లయితే చాలా వేగవంతంగా పని పూర్తవుతుంది ఒక క్యాపిటల్ రాజధాని అనేది కూడా చాలా మనకి చాలా ముందు రానున్న ముందు రోజుల్లో ఇంకా మనకి వచ్చేస్తుంది గతంలో చూసినట్లయితే మూడు రాజధానులు అన్నారు రాజధాని ప్రభుత్వం అయితే విధానం ఎలా ఉందంటే జాబ్ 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 ప్రభారంగా చూసుకుంటే అది డెవలప్ అవుతుంది అక్కడ అమరావతి డెవలప్ అవుతుంది పోలవరం డెవలప్ అవుతుంది ఏది అక్కడ ఆగట్లేదు అక్కడైతే లాస్ట్ ప్రభుత్వం లో అయితే ఫాలోవరం ఆఫీసర్ ఏదో చిన్న చిన్న డెవలప్మెంట్ పథకాలు పథకాలు అన్నారు కానీ ఇక్కడ పథకాలు అవుతున్నాయి ప్రభుత్వం డెవలప్మెంట్ కూడా అవుతుంది టోటల్ అయితే ఈ కూటమి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకం అయితే ఉందంట ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉందండి గత ప్రభుత్వంలో చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ పెట్టి ఒక్క జాబ్ కూడా లేని పరిస్థితిలో ఉండేది ఉంది కూటమి ప్రభుత్వం వచ్చే ఆల్రెడీ డిఎస్సి సహరు పోస్టులు తీశారండి ఆల్రెడీ ఆల్రెడీ నిన్నే జాయినింగ్ లెటర్ కూడా వచ్చింది అందరికీ ఆల్రెడీ జాయిన్ అయిపోయారు స్కూల్ కూడా ఎలాకేట్ అయిపోయింది లాస్ట్ ప్రభుత్వంలో ఒక్క డిఎస్ఈ పోస్ట్ కూడా తీయలేదు కూటమి ప్రభుత్వం మాట ఇచ్చింది నిలబెట్టుకుంది అప్పటితో పోలిస్తే ఇప్పుడు డెవలప్మెంట్ ఐటీ కంపెనీస్ ఏదైనా మెగా డిఎస్ ఏంటి ఏదైనా కొంచెం జాబ్స్ అనేవి వచ్చాయి ఇప్పుడు కంపెనీలు చూసినట్లయితే ఇప్పుడు గూగుల్ కానీ ఐటీ కానీ డేటా సెంటర్లు కానీ చాలా వేగవంతంగా వస్తున్నాయి విశాఖపట్నంకి ఎలా అనిపిస్తుంది బాగుంది బ్రో అది డెవలప్మెంట్ కి ఏదైనా డెవలప్మెంట్ అయితే మనకు కూడా బెస్ట్ కదా నమ్మకం అయితే ఉంది ఉంది బ్రో ఏపీ కూడా కొంచెం తెలంగాణలో డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంది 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 పోలీస్ బ్రో ఆల్రెడీ తీసారు కదా మెగా డిఎస్సి చాలా మందికి జాబ్లు వచ్చాయి గతంలో మెగా డిఎస్సి లేదు కదా బ్రో ఇప్పుడు ఉన్నదానికి అయితే పాత ప్రభుత్వం పోలిస్తే ప్రెసెంట్ ఉన్నది అయితే చాలా బాగుంటారు డెవలప్మెంట్ వచ్చింది జాబ్స్ వచ్చాయి అన్ని విధాలు పర్లేదు లేదు కంపెనీ కూడా వస్తుంది గూగుల్ అయితే వస్తుంది కదా పర్లేటో అవునవును డెవలప్ కూడా చేస్తున్నాడు చూసాం కూడా కూడా మెట్రో కూడా శాంక్షన్ అయింది ఎలా అనిపిస్తుంది మెట్రో వస్తే హ్యాపీ బ్రో ఉంది ట్రాఫిక్ ఉండదు హ్యాపీ వెళ్ళిపోవచ్చు ఆన్ టైం జాబ్ చంద్రబాబు మీద మీ ఒపీనియన్ నెక్స్ట్ కూడా రావాలి ఇదే ప్రభుత్వం రావాలి కోవటమే రావాలి మరో హైదరాబాద్ అయిపోద్ది విశాఖపట్నం కూడా సార్ ఈ రోజు చూసినట్లయితే కూర్మ ప్రభుత్వం వచ్చే సంవత్సరం పైన అవుతుంది ఒక ముందుకు వెళ్తున్నారు ఒక అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమం సార్ మంచిగా అనిపిస్తుంది అండి మన కోసం కాకపోయినా సరే మన పిల్లల కోసం అయినా సరే ఫ్యూచర్ లో అయినా సరే ఫ్యూచర్ ఫ్యూచర్ గురించి అయినా సరే బాగుంటది మంచి ఫ్యూచర్ ప్లాన్ అతనితో పోల్చుకోకూడదు ఇంకా అది జీరో అంటే అది జీరో వీళ్ళు వీళ్ళు విజన్ వేరే అది వాళ్ళతో మా పోల్చుకోకూడదు టోటల్ గా అయితే ఈ కంపెనీలు వస్తే ఎట్లాంటి అభివృద్ధి జరుగుతుంది ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఎట్లా ఉండబో బాగుంటది మంచిగా ఉంటది వైజాగ్ మంచి సిటీగా ఉంటది అంటే నా అభిప్రాయం కాదు తిరుపతి గాని నెల్లూరు గాని ప్రతి దాంట్లోని ఈ కంపెనీలు తేడంలో గానీ అభివృద్ధి చేయడంలో కానీ చాలా ముందస్తుగా ప్రయాణిస్తున్నారు ఎలా బాగుంటది హైదరాబాద్ హైదరాబాద్ కి వీళ్ళు ఈక్వల్ టు నడిపించే ఇది విజన్ ఉంది వీళ్ళకి అని నా అభిప్రాయం టోటల్ గా అయితే గత ప్రభుత్వంతో పోలిస్తే మార్పు కనబడింది మార్పు ఉందండి కనిపిస్తుంది కదా మార్పు మార్పు కనిపిస్తుంది కనిపిస్తుంది లోకేష్ గారు పనితీరు కూడా ఎట్లా అతను బాగా కష్టపడ్డారు కదా ఫైవ్ ఇయర్స్ దాని మీద మంచిగా చేస్తారు వాళ్ళ నాన్నగారికి మంచి పేరు చేస్తారు అంటే నా అభిప్రాయం టోటల్ అయితే కూట ప్రభుత్వం మీద నమ్మకం అయితే నమ్మకం అయితే ఉంది హండ్రెడ్ పర్సెంట్ ఉంటది ఎంప్లాయ్మెంట్ వరకు ఇష్టం కాబట్టి మళ్ళా నిరుద్యోగులకు కూడా ఏదైనా వర్క్ దొరుకుతాయని మా ఆశ కంపెనీల విషయంలోకి వస్తే ప్రతి కంపెనీ డేటా డేటా సెంటర్లు కానీ ఐటీలు కానీ ప్రతిదీ తీసుకొని వస్తున్నారు గత ప్రభుత్వంతో పోలిస్తే ఎట్లా ఉంది చాలా బాగుందండి ఇప్పుడు మాత్రం చాలా బాగుంది ఈ కంపెనీలు రావడం వల్ల నిరుద్యోగులకు మంచి అవకాశం మంచిదేనండి తర్వాత చాలా మంచిదే ఎక్కడ బయటకు వెళ్ళ అవసరం లేదు బయట వాళ్ళు మన దగ్గరికి వచ్చి పని చేసుకోండి ఆ నమ్మకం అయితే మీకు అండి నమ్మకం ఉంది పని కూడా అవుతుంది సైలెంట్ గా ఎవరి చేసుకుంటాం ఇప్పుడు రాజధాని విషయంలోకి వస్తే గతంలో చూసినట్లయితే రాజధాని చెప్పుకోవడానికి కూడా మనకి నామోసం లేదు ఇప్పుడు చూసినట్లయితే చాలా వేగవంతంగా పని పనులు కూడా చాలా కంప్లీట్ అవుతుంది ఎలా అది చాలా బాగుందండి అనేది అవుతుంది కదా పని చేసి పెడుతున్నా చూపిస్తున్నా నిన్న ఏదో ఓపెన్ చేశారు అమరావతిలోని సిఆర్బిఏ ప్రధాన కార్యాలయం చాలా బాగుంది అలాగే పని చేసుకుంటూ వెళ్తే ప్రజలు కూడా గమనిస్తుంటారు విశాఖపట్నం కాదు నెల్లూరు గాని తిరుపతి గాని ప్రతి స్టేట్ లోని ఇలాంటి కంపెనీలు చాలా వస్తున్నాయి అభివృద్ధి దిశగా ప్రయాణిస్తుంది ఇప్పుడు విశాఖపట్నం చూస్తే మెట్రో కూడా శాంక్షన్ అయింది ఎలా అనిపిస్తుంది సార్ చాలా బాగుందండి మనం కూడా పక్క రాష్ట్రాలతో పోటీ పడుతున్నాం ముందు ముందు ఇంకా చాలా డెవలప్ అవుతుంటది అంటే ఈ రోజు స్టార్ట్ చేయగానే ఈ రోజు పని అయిపోతుంది కదా స్టార్ట్ చేశారు కొన్ని రోజులు అది కంప్లీట్ అవుతుంది అవుతుంది ప్రజలకు అందుబాటులోకి వస్తుంది ఆ నమ్మకం అయితే ఆ నమ్మకం ఆ నమ్మకం అయితే ఉంది ఈ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అన్ని లోపి కంప్లీట్ చేసేస్తారా ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకొస్తారు ఆ నమ్మకం అయితే ప్రజలందరికి ఉంది